దేవుడు మేలు కలుగుటకే సమస్తము జరిగించుచున్నాడని ఈరోజు యోసేపు స్టోరీ ద్వారా ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. యాకోబుకి 12 మంది కుమారులు. వారిలో యోసేపు అంటే అమితమైన ప్రేమ యాకోబుకి. యాకోబు ఒకరోజు యోసేపుకు రంగురంగుల అంగీని బహుమతిగా ఇచ్చియున్నాడు. అది చూచి అన్నలందరూ కూడా యోసేపు మీద ద్వేషము పెంచుకున్నారు. యోసేపును ఎలా అయినా యాకోబుకు దూరము చేయాలని వారు ఆలోచిస్తూ ఉన్నారు. ఒకరోజు తనకి వచ్చిన కలను అన్నలకు చెబుతూ ఉన్నాడు. సూర్యుడు, చంద్రుడు, 11 నక్షత్రములు నాకు సాగిలపడుతున్నాయి అని చెప్పాడు. అన్నలందరూ, మనము 11 మంది ఇతనికి సాగిలపడతామా, ఇతన్ని ఏదైనా చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. యాకోబు షెకెములో తన అన్నలు మందలు మేపుతూ ఉంటే అక్కడికి యోసేపును పంపించారు. యోసేపును చూచిన వారు ఎలా అయినా అతన్ని చంపాలని ఒక గోతిలోకి అతన్ని నెట్టివేసి అతన్ని చంపాలి అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అప్పుడు యూదా ఇస్మాయేలీలు అటుగా వెళ్ళటం చూచి, ఇతన్ని మనం చంపవద్దు, ఇస్మాయేలీలకు రోకలకు మనం ఇతన్ని అమ్మివేద్దామని చెప్పి యోసేపును వారికి బానిసగా అమ్మివేశారు. వారు 20 తులముల వెండె నాణెములు వారికి ఇచ్చి ఉన్నారు. అక్కడి నుండి యోసేపు వెళుతూ ఎంతో దుఃఖముతో అక్కడి నుండి వెళుతూ ఉన్నాడు. ఎక్కడ అన్నల మీద అతడు బాధ పెట్టుకోలేదు. దేవుడు నన్ను ఎందుకు వీరికి బానిసగా ఉంచాడో, ఆయన చిత్తం ఏమై ఉన్నదో అనుకుంటూ అక్కడి నుండి వారితో ఐగుప్తు వైపు వెళుతూ ఉన్నాడు. అన్నలు తన రంగురంగుల అంగీను మేక రక్తములో ముంచి తండ్రి దగ్గరకు వెళ్లి, ఒక మృగము దాడి చేసి యోసేపును చంపివేసింది అని చెప్పి ఆ అంగీని యాకోబుకు ఇచ్చారు. యాకోబు ఆ అంగీని అత్తుకుని యోసేపు నిమిత్తమై ఎలుగెత్తి ఏడుస్తూ ఉన్నాడు. అక్కడ ఐగుప్తులో దేవుడు యోసేపు కొరకు ఒక కొత్త అధ్యాయాన్ని సిద్ధపరిచాడు. అక్కడ అమ్మకానికి పెట్టిన యోసేపును ఫోతీఫర్ అనే ఐగుప్తి అధికారి అతన్ని వెల చెల్లించి కొనుక్కున్నాడు. యోసేపును ఫోతీఫర్ ఇల్లంతటి మీద అధికారిగా నియమించుకున్నాడు. యోసేపు ప్రార్థిస్తూ ఉన్నాడు, ప్రభువా, నీ చిత్తము ఏమై ఉన్నదో అది జరిగించమన్నాడు. అతనికి తెలియదు మరి ఒక శోధన కాచుకొని ఉన్నది. పోతీఫర్ భార్య యవనస్తుడైన యోసేపు మీద మనసు పడి అతన్ని పాపము చేయమని ప్రేరేపిస్తూ ఉంది. కానీ యోసేపు నా దేవునికి వ్యతిరేకముగా నేను పాపము చేయను అని చెప్పి అక్కడి నుండి దూరముగా పారిపోతూ ఉన్నాడు. అతని మీద ద్వేషముతో పోతీఫర్కి అతని భార్య, ఈ యవనస్తుడైన యోసేపు నన్ను పాడు చేయాలని చూచాడు అని చెప్పి అబద్ధ సాక్ష్యము చెప్పింది. పోతీఫర్ యోసేపును పట్టుకుని చెరసాలలో వేశాడు. చెరసాలలో కూడా యోసేపు, ప్రభువా, ఇది నీ చిత్తమే, ఎటువంటిది నా జీవితంలోకి అనుమతిస్తావో అని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాడు. అయితే అక్కడ ఉన్న ఖైదీల్లో ఇద్దరు, ఒక అతను రాజుకి ద్రాక్షారసము పోసేవాడు, ఒక అతను రొట్టె తయారు చేసేవాడు. వారి కల భావాన్ని యోసేపు వారికి చెప్పినట్లుగా జరిగింది. అతను చెప్పినట్లుగా ద్రాక్షారసము పోసేవాడు చెరసాల నుండి విడుదలయ్యాడు. బయటకు వెళ్లిన తర్వాత యోసేపును అతడు మర్చిపోయాడు. ఒకరోజు ఫరో నిద్రలో ఉండగా అతనికి ఒక కల వచ్చింది. 7 బలిసిన ఆవులు, 7 బలహీనమైన ఆవులు అతని కలలోకి వచ్చాయి. ఫరో నిద్రలోంచి లేచి ఈ కల భావం ఏమిటో అని ఆలోచిస్తూ ఉదయకాలమున తన దేశములో ఉన్న గొప్పవారి అందరినీ పిలిచాడు. ఆ కల చెప్పాడు. ఎవరూ కూడా దాని యొక్క అర్థాన్ని చెప్పలేకపోయారు. రాజుకి ద్రాక్షారసము అందిస్తూ ఆ వ్యక్తి ఆలోచన చేస్తూ ఉన్నాడు. నేను చెరసాలలో ఉన్నప్పుడు యోసేపు నా కలభావము చెప్పాడని చెప్పి రాజుకు చెప్పాడు. రాజు జైలు అధికారులకు ఆజ్ఞాపించాడు, యోసేపును తీసుకుని నా దగ్గరకు రండి అని చెప్పి ఆజ్ఞాపించాడు. ఆ రీతిగా యోసేపు రాజు ఎదుట నిలవబడి రాజు యొక్క కలభావం చెప్పటం ప్రారంభించాడు. అయ్యా, 7 బలిసిన ఆవులు అంటే 7 సంవత్సరములు ఈ దేశములో సమృద్ధి అయిన పంటలు పండుతాయి. 7 సంవత్సరముల తరువాత కరువు వస్తుంది అని కలభావం చెప్పాడు. అది విన్న ఫరో రాజు సింహాసనం నుంచి లేచి ఆశ్చర్యపోతూ, ఇతడు నిజముగా దైవ జ్ఞానము కలిగిన వాడని అతడిని ఆ దేశం మీద రాజు తరువాత ఇతనే మీ అందరికీ అధికారి, ఇతని చెప్పినట్లుగా చేయండి అని ఆజ్ఞాపించాడు. ఆ రీతిగా యోసేపు దేవుని జ్ఞానాన్ని బట్టి పెద్ద పెద్ద కొట్లు కట్టి వాటిలో సమృద్ధిగా ధాన్యాన్ని 7 సంవత్సరములు నిల్వ చేశాడు. యోసేపు చెప్పినట్లుగా 7 సంవత్సరముల తరువాత భయంకరమైన కరువు ప్రారంభమయ్యింది. అయినను ఐగుప్తి ప్రజలు ఇబ్బంది పడలేదు. యోసేపు దైవ జ్ఞానాన్ని బట్టి వారికి సమృద్ధి అయిన ధాన్యము ఉంది.
కనాను దేశములో కూడా కరువు రావటాన్ని బట్టి యోసేపు అన్నలు ధాన్యము కొనటానికి ఐగుప్తు దేశానికి వచ్చి ఉన్నారు. వారు యోసేపును గుర్తుపట్టలేదు, కాని యోసేపు వారిని గుర్తుపట్టి వారిని, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు, మీరేమైనా గూఢచారులా అని చెప్పి వారిని ప్రశ్నించాడు. వారు, మేము గూఢచారులము కాదు, ధాన్యము కొరకు ఇక్కడికి వచ్చాము అని చెప్పారు. అయితే మీరు వెళ్ళి మీలో చిన్నవాడైన మీ తమ్ముణ్ణి కూడా తీసుకుని రమ్మన్నారు. ఆ రీతిగా వారు బెన్యామీనును తీసుకుని యోసేపు ఎదుట నిలవబడ్డారు. యోసేపు బెన్యామీనును చూసి దుఃఖము ఆపుకోలేక ఒక గదిలోకి వెళ్లి ఏడుస్తూ ఉన్నాడు. అయితే తన సేవకులకు ఆజ్ఞాపించాడు, వారికి ధాన్యం ఇవ్వండి, కాని వారిలో బెన్యామీను సంచిలో ఒక వెండి పాత్రను పెట్టి పంపించమన్నాడు. ఆ రీతిగా వారు ధాన్యం ఇచ్చి పంపించారు. కొంత దూరం వెళ్లిన తర్వాత యోసేపు సేవకులు వారిని అడ్డుకుని వారి యొక్క సంచులు వెతికినప్పుడు వారికి వెండి పాత్ర దొరికింది. వారిని యోసేపు ఎదుటకు తీసుకువచ్చినప్పుడు యూదా యోసేపు ఎదుట సాగిలపడి, నా తమ్ముణ్ణి ఏమీ చెయ్యవద్దు, అతనికి బదులుగా నన్ను శిక్షించండి అన్నాడు. అప్పుడు యోసేపు, అయ్యా, మీరు బాధపడవద్దు, నేను మీ తమ్ముడైన యోసేపును, మీరు ఏమీ భయపడవద్దు, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను, మీరు నన్ను అమ్మినందుకు మీరు బాధపడవద్దు, దుఃఖపడవద్దు. ఇలాంటి కరువు రోజు ఒకటి వస్తుందని ముందుగానే మనందరి మేలు కొరకు దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు అని చెప్పి వారికి చెప్పాడు. ఆ రీతిగా యాకోబు అతని సంతతి అంతా కూడా ఐగుప్తుకు వచ్చి స్థిరపడిపోయారు. అతని కుటుంబమంతా కూడా ఒక చోట నివసిస్తూ ఉంది. యోసేపు నమ్మాడు, దేవుడు ఏది చేసినా మేలు కొరకే చేస్తాడు అని నమ్మాడు. యోసేపు ఫలించడి కొమ్మగా మారాడు.